అంటే బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా చేయతారు అరే జగనే మేలరా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బిజెపి గవర్నమెంట్లో బస్సులు తగలబెట్టినారు నా అంతకైనా నీచేందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాను నేను అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికైనా తగ్గు ఏదో ఉంటే ఆ మాట వాడతాం మీకు తెలియాలి తప్పు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసి ఏం చేసుకున్నవరా చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు అర్మీ లేదు బస్సు నిలబెట్టిచ్చినట్టు నిలబెట్ ఆ పొద్దు పది లక్షలు పోయింది పొద్దు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏం మళ్ళీ ఇంకో బస్సుకి వస్తారా కాల్చిపో వర్సెట్టినా నేనే భయపడతాను అనుకుంటున్నా రా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తది రే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తారంట ఎందుకంటే ఇండియన్ నాకు పని చేసినారంట ఒక జీవితం నాశనం చేసిన ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నాకు కొడుకులు షార్ట్ కాదు కాదని కాల్నాక బస్సు అంతా ఆ హీటు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే రాసుకో